నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈ వేసవికాలం వేడి నుంచి తగ్గించుకోవాలంటే తప్పించుకోవాలంటే మారేడు పండు షరబత్ మనకి చాలా మంచిది. పచ్చి మారేడుకాయని ఒక రకంగా జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా పండు మారేడుకాయ అయితే మటుకు బాగా ముగ్గిన పండు మారేడు పండుతో షరబత్ చేసుకుంటే చాలా చాలా పిల్లలు కూడా మారం చేయకుండా తాగుతారు. మనకు నార్త్ సైడ్ ఎక్కువ దొరుకు జ్యూస్ దొరుకుతుంది కానీ మనకు తక్కువ అన్నమాట. ఈ మారేడుకాయ వెలగపండులాగే ఉంటుందండి చూడటానికి కూడా, స్మెల్ కూడా అలాగే ఉంటుంది. ఇది రెండు రోజుల నుంచి విపరీతమైన స్మెల్ వస్తుంది, మంచి వాసన, నాలుగైదు పళ్ళు కలిసినట్టు వాసన అన్నమాట. చూసారు ఎంత తేనె రంగులో లోపల మంచి పండు. మన మా ఫ్రెండ్ పంపించారు సర్బత్ చేసుకోమని. అయితే ఈ పండుకి మనం తేనెతో కానీ బెల్లంతో కానీ షర్బత్ రెడీ చేసుకోవచ్చు. దీన్ని ముందుగా ఈ పల్ప్ అంతా కూడా తీసుకుని గింజలు లేకోకుండా ఈ పల్ప్ మొత్తం తీసేసుకుని గింజ నార అవి లేకోకుండా మెత్తగా వడకట్టుకోవాలి. నీరు చేయకుండా ఇలా గట్టిగా స్పూన్తో ఇలా అదుముతూ చేసామనుకోండి, ఈ గుజ్జు అంతా బయటకు వస్తుంది. ఇలా వచ్చిన గుజ్జు పిల్లలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఏమైనా తగిలితే పిల్లలు కొంచెం ఇష్టపడరు కదా. ఈ పల్ప్ అంతా తీసుకుని మనం ఎంత గుజ్జు అయితే తీసుకుంటున్నామో దానికి డబుల్ తేనె కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. మీకు దీన్ని రెండు విధాలుగా స్టోర్ చేసుకోవచ్చండి. మారేడు పండు రసాయన గుజ్జుని బెల్లం వేసేవాళ్ళైతే బెల్లం తీగపాకం వచ్చే వరకు ఉంచి చల్లార్చిన తర్వాత ఈ గుజ్జు అందులో కలుపుకోవాలి. తేనె యాడ్ చేసేవాళ్ళు వేడి చేయకూడదండి. ఒక స్పూన్ మారేడు పండు గుజ్జు ఉంటే మటుకు రెండు స్పూన్లు తేనె వేసుకోవాలి. తేనె వేసుకుని బాగా కలిపేసేసి స్టోర్ చేసుకోండి. బయటను కూడా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో తడి అన్నది తగలలేదు. అలా మీకు బయటను పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ ఈ పల్పు వేసుకుని మిగిలింది చల్లటి నీళ్ళలో కలుపుకుని తాగొచ్చు. చాలా ఆరోగ్యకరమైన జ్యూస్ అన్నమాట ఇది. ఇదే మీకు ఇంకా కొంచెం ఫ్లేవర్స్ కావాలి అంటే రెండు మూడు యాలకులు, చిన్న సొంటి పొడి అవి కూడా ఇందులో కలుపుకోవచ్చు. మీరు లేదు మీకు బెల్లంతో చేసుకుంటామంటే బెల్లం బాగా తీగపాకం వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రం కలిపి నిల్వ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. దాన్ని కూడా మీరు టూ స్పూన్స్ ఈ పల్పు వేసుకుని మిగిలింది వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
మారే మారేడు రసం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మంతెన సత్యనారాయణరాజు గారు చెప్తూ ఉంటారు. యోగా క్లాస్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు జ్యూసులు, మారేడు పండు రసం అది మాదిఫల రసాయనం అని ఇస్తుంటారు కదా, బూడిద గుమ్మడికాయ జ్యూస్ అని, ఇలా మారేడు రసం అని. ఇవి చాలా మంచిదండి. వేసవి అయితే మటుకి తప్పకుండా వడదెబ్బ నుంచి మనం రక్షించుకోవచ్చు. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మీకు అప్పటికప్పుడు ఎక్కువ మంది ఉంటే మటుకి ఎట్ ఎ టైం మనం అందరికీ కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మనం రకరకాల పిచ్చి పిచ్చి జ్యూసులు తాగే కన్నా ఇవి చాలా మంచి, ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే నార్త్ సైడ్ రెగ్యులర్గా దొరుకుతుంది, అక్కడ మనకి కొంచెం తక్కువ. చూసారా, ఇలా నేను ఆ వడకట్టిన గింజలు కూడా మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి డైల్యూట్ చేస్తే వచ్చింది ఇది. దాంట్లో ఒక స్పూన్ తేనె యాడ్ చేసుకుని ఇలా మనం జ్యూస్ లాగా చేసుకోవచ్చు. కమ్మని టేస్ట్తో హెల్దీగా మనం వేడి నుంచి తగ్గించుకోవచ్చు. గ్లూకోజ్లు ఇవి బయట కొనుక్కునే కన్నా మనం న్యాచురల్ గ్లూకోజ్ తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూసి ఒక లైక్ మాత్రం ఇవ్వండి.